నమస్తే, గుడ్ మార్నింగ్ ఉదయకాంత్ గారు.
గుడ్ మార్నింగ్ అండి.
Good morning. ఇప్పుడు చాలా గతంలో చూసినాము, టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు చాలా మందిని అరెస్ట్ చేసి, అంటే ఆ కేసుని చూసినా వాటిని చూసినా అసంబద్ధంగానే అరెస్ట్ చేసి లోపలేసిన సందర్భాలు మనం చూస్తున్నాం. ఇప్పుడు ఏకంగా ఒక ముఖ్యమంత్రి మీద ఒక మాజీ ఎమ్మెల్యే, ఒక మాజీ ఎంపీ వ్యాఖ్యలు చేయడాన్ని ఫస్ట్ మీరు ఏ విధంగా చూస్తారు?
ఇది యాక్చువల్ గా కేసీఆర్ స్కూల్ స్టూడెంట్స్ వీళ్ళంతా కూడా ఇప్పుడు ఎట్లయితే యథా రాజా తదా ప్రజ అన్నారు, వీళ్ళు ఏదైతే కేసీఆర్ తెలంగాణ రాష్ట్రంలో ఒక బూతుల పర్వాన్ని ఇంట్రొడ్యూస్ చేసిండంటే అది దానికి ఆ ఘనత మన యొక్క మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కి చెందుతుంది. ఈ బూతుల పర్వంతో పాటు ఇదివరకు మాటలతోనే ఉండి అవి ఇప్పుడు చేతుల దాకా వచ్చినాయి. అంటే ఒక ముఖ్యమంత్రికి చెప్పు చూంచుతా ఉన్నాడంటే ఒక అంటే ఎంత నీచమైన రాజకీయాలు, ఎంత దయనీయమైన పరిస్థితిలో ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు అంటే ఒక ఫ్రస్ట్రేషన్ కు లోనైతా ఉంటారు. అంటే తట్టుకోలేని పరిణామాలు ఇవన్నీ కూడా. మనము అంటే 9.5 సంవత్సరాలు అధికారంలో ఉండే 2 నెలలు కాలే అధికారం కోల్పోయి, అంటే వాళ్ళకు అంటే ఏమైపోతుందంటే మెదడు మందం ఎక్కేసి ఏం చేస్తున్నారో అర్థమైతలేదు. అంటే ఫ్రస్ట్రేషన్, మళ్ళీ దాని తర్వాత ఇరిటేషను, అవన్నీ కూడా అంటే ఒక అంటే ఏ రకంగా వాళ్ళని వాళ్ళు సరి చేసుకోవాలని ఆలోచించి అంటే ఈ ప్రాసెస్ లో కూడా వాళ్ళ మైండ్స్ పనిచేస్తలేవు. ఒక ముఖ్యమంత్రిని ఒక పార్లమెంట్ సభ్యుడిగా ఉండి బాల్క సుమన్, అదే విధంగా ఒక శాసనసభ సభ్యుడిగా ఉండి, అంతకంటే ముఖ్యంగా గవర్నమెంట్ విప్ గా కూడా ఆయన వ్యవహరించినాడు. ఒక విధంగా చెప్పాలంటే దళిత ఉద్యమాల నుంచి కూడా కొట్లాడొచ్చినాడు. అంటే ప్రతి ఇష్యూ తెలుసు, సాధక బాధకాలు ఏంది, తెలంగాణ ప్రజానీకం ఏంది, తెలంగాణ యాస ఏంది, తెలంగాణ భాష ఏంది. అంతటి పరిజ్ఞానం కలిగిన ఒక వ్యక్తి కూడా ఈ రోజు చెప్పు చూంచే స్థాయికి వచ్చినాడంటే కేసీఆర్ ఒక దళిత నాయకులని ఏ రకంగా ఉసుగొలిపేసి తెలంగాణ ప్రజల మీదకి, తెలంగాణ ప్రజానీకం మీదకి, తెలంగాణ నాయకుల మీదకి పంపిస్తారనే దానికి నిలువెత్తు నిదర్శనమే మొన్న బాల్క సుమన్ చేసిన వ్యవహారం.
అంటే ముందుగా అంటే ఆ బయటలో చూసాము ముఖ్యమంత్రి ముందుగా మొదలు పెట్టాడు అని అంటారు.
ముఖ్యమంత్రి ముందుగా మొదలు పెట్టినాడు. చిన్న సబ్జెక్టు కరెక్షన్ అండి, మాజీ ముఖ్యమంత్రి ముందుగా మొదలు పెట్టినాడు. ఇది మా ముఖ్యమంత్రి మొదలు పెట్టింది కాదు. ఈ యొక్క వ్యవహార శైలి ఏదైతే ఉన్నదో అది మాజీ ముఖ్యమంత్రి మాట్లాడిన మాటలు మనం ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇదివరకు ఎవరైతే ప్రధానమంత్రి ఉన్నాడో నరేంద్ర మోడీని కూడా ఆయన రండాగాడు అని సంబోధించడం మనం చూడలేదా? ఆ వ్యవహారం మనం మర్చిపోయినామా?
కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని.
అటువంటి అంటే మీరు నేర్పించిన వరవడే మేము మా నాయకులు కొనసాగిస్తున్నారు తప్ప మేము కొత్తగా ఇంట్రొడ్యూస్ చేసింది ఏం లేదు అక్కడ. రండాగాడు అని చెప్పేసి ఒక ముఖ్యమంత్రిని, ఒక ప్రధానమంత్రిని అన్నాడు ముఖ్యమంత్రి హోదాల కేసీఆర్. దాన్ని మీరు ఏ రకంగా సమర్థించుకుంటా ఉన్నారు? ఈ రోజు రేవంత్ రెడ్డి గారు అన్నారని చెప్పేసి మీరు మాట్లాడుకుంటూ అంటే మీ పిచ్చి పరాకాష్ట అయిపోయింది అన్నట్టు, అధికార దాహం పరాకాష్ట అయిపోయింది. దానికి నిదర్శనమే ఇదంతా కూడా. ఇదంతా కూడా ప్రజలు చూస్తలేరా?
ఏదైతే తంపింగ్ మెజార్టీతోని, అత్యధిక మెజార్టీతోని ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ముఖ్యమంత్రిని, కాంగ్రెస్ పార్టీని గెలిపించుకున్నారు. రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసినారు. ఇది ప్రజలు చేసింది, ఇది ప్రజల తీర్పు, ఇది. అటువంటిది ప్రజానాయకుడు నాగార్జున సాగర్ లో ఏదైతే అవకతవకలు జరిగినాయో దానికి సంబంధించి పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి పోలీస్ బలగాలతో వచ్చేసి నా యొక్క నాగార్జున సాగర్ ఆనకట్టుని పోలీస్ బలగాలతో మోహరిస్తా ఉన్నాడు. మీరు ఒక రండగం లెక్క మీరు కాజులు దొరికిన కూర్చుని మీరు ఎందుకు దానికి స్పందించలేదు ఆనాడు అని చెప్పేసి అడిగిన ఒక భాషను తను ఈ రోజు వాళ్ళ నాయకులను అంటే దళిత నాయకులను ఉసుగొల్పి తెలంగాణ ప్రజల మీదకి ఈ రకంగా పంపించడం అన్నది ఇంత హీనమైన చర్య నాకు తెలిసి భారతదేశ చరిత్రలో ఎక్కడ కూడా చూడలేదు. ఇది ఒక ముఖ్యమంత్రికి ఒక మాజీ శాసనసభ సభ్యుడై ఉండి చెప్పు చూపించడం అనేది చరిత్రలో ఎక్కడ లేదు.
మాజీ విప్ కూడా.
అది మరి కూడా పునరుద్ధరణ కావద్దని అనుకున్నాం. కానీ ఈ రోజు ఎట్లా ఉన్నదంటే గాంధీ రోజులు పోయినాయి. నువ్వు ఒక్క చెంప మీద కొడితే రెండు చెంపలు చూపించమన్నారు, కానీ నువ్వు ఒక్క చెప్పు చూపిస్తే మీకు రెండు చెప్పులు ఈ రోజు ప్రతి ఒక్కరు తెలంగాణ ప్రజలు, తెలంగాణ బిడ్డలు చూపిస్తా ఉన్నారు. ఇంత నీచమైన రాజకీయాలకు, ఇంత నీచమైన రాజకీయ వరవడికి కేసీఆర్ ఈ యొక్క నాంది వాళ్ళకి నేను చెప్తా ఉన్నానండి.
అంటే ఇటువంటి వ్యాఖ్యలు చేసినప్పుడు మనం ఎలాంటి కేసులు పెట్టొచ్చు? మీరు లీగల్ సెల్ లో ఉన్నారు, ప్లస్ అడ్వకేట్ కూడా మీరు.
నేను ఒకటండి, ఇటువంటి వ్యాఖ్యలు చేసినప్పుడు ఎవరైతే ఒక వ్యక్తిని కానీ ఒక వ్యక్తికి ఉన్న హోదాని కానీ కించపరిచినట్టుగా వాళ్ళ యొక్క వ్యక్తిత్వాన్ని కానీ లేదంటే వాళ్ళ యొక్క అధికార హోదా కానీ భంగపరిచే విధంగా కనుక చేస్తే కనుక ఖచ్చితంగా పోలీస్ యంత్రాంగాలు ఉన్నాయి, చట్టపరంగా వాటి మీద చర్య తీసుకోవచ్చు. ఏదైతే ఈ మోర్ పర్టికులర్లీ సుమన్ మీద 294B and 504, 506 sections కింద మంచిర్యాల పోలీస్ స్టేషన్ లో ఆల్రెడీ ఆయన మీద కేసు రిజిస్టర్ అయింది. రేపో మాపో అరెస్ట్ చేసి లోపలేస్తారు, జైలు కూడా పంపిస్తారు. అటువంటి పరిస్థితి ఈ రోజు బీఆర్ఎస్ నాయకులు ఆ స్థాయికి దిగజారిపోయినారు చైతన్య గారు.
కానీ మా దళిత నాయకుల మీద కేసు పెట్టడాన్ని కవిత లాంటి వాళ్ళు తీవ్రంగా ఖండిస్తున్నారు. వారికి ఏం
చెప్పు నువ్వు కాదు, మేము కూడా చూపించుతాం. చెప్పుతోని నువ్వు కాదు మాట్లాడమంటే మేము మాట్లాడతాము. ఆయన అన్నాడు, మా నాయకుడు ఆ సభ్యత్వాన్ని నేర్పించలేదు, మా నాయకుడు అవి పద్ధతులు నేర్పించలేదు అని చెప్పి ఈ రోజు మాట్లాడుకొస్తున్నాడు. మా నాయకులు కూడా ఎవరు కూడా మాకు నేర్పించలేదు కాబట్టి కూడా మేము కంట్రోల్ ఉంటున్నాము. ఒక దళిత నాయకుడికి కావాలని ఒక దళిత నాయకుడిని ఉసుగొలిప పంపించినారు. ఎందుకంటే తిరిగి అంటే గనక దళితులను అన్నారని చెప్పేసి ఈ మాటలు మళ్ళా వ్యక్తి సంబోధించుకుంటా దళిత పక్షపాతి కాదు, దళితులకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ అని నిరూపించడానికి ఈ రోజు కవిత మాట్లాడడాన్ని మాటలకి బీజం వేసింది ఆ బాల్క సుమను. దానికి నాంది పలికింది, దానికి ట్రైన్ చేసి పంపించింది కేవలం కేసీఆర్ అండి.
ఇప్పుడే కాదు ఉదయ్ గారు, మనం ఉద్యమ సమయంలో కూడా చూసినాం. అంటే ప్రభుత్వం వచ్చిన తర్వాత కోదండరామ్ మీద మొదట ప్రెస్ మీట్ పెట్టింది కూడా బాల్క సుమనే. అంటే ఒక విద్యార్థి నాయకుడు ఆ చిన్న స్థాయిలో ఒక జేఏసీ చైర్మన్ మీద ప్రెస్ మీట్ పెట్టి చాలా తీవ్రమైన పదజాలంతో ఆయన తిట్టిన సందర్భం కూడా మనం చూసాం.
ఏ ఏ ఏ ఏ పార్టీని దృష్టిలో పెట్టుకొని ఏ పార్టీని ఉద్దేశించి ఆయన ఆ ప్రెస్ మీట్ పెట్టినాడు అనేది మనం ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. సో కాబట్టి మనము ఆయన్ని ట్రైన్ అయింది కేవలం కేసీఆర్ దగ్గరనే, ఆయనను ఉసుగొల్పింది కేవలం కేసీఆర్. సో కాబట్టి మనం ఆ రోజు కోదండరామ్ మీద ఎగేసింది ఆయనని, ఆ రోజు కోదండరామ్ను పక్కన పెట్టింది ఆయనని, ఈ రోజు కూడా కోదండరామ్ను ఇన్సల్ట్ చేసేసి మొత్తం అంటే ఆయన మనగడంతా కూడా తెలంగాణ రాష్ట్రంలో ఒకనాడు జేఏసీ ఏర్పాటు చేసేసి తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పడడానికి ఆయన చేసిన ఆయన చేసిన ఒక త్యాగాన్ని కూడా పక్కదోవల పట్టించి ఆయన చేసిన త్యాగాన్ని కూడా మట్టి కలిపేసి ఆయనను హీనంగా నీచంగా చూసింది కేసీఆర్ కాదా? అటువంటి నాయకుడిని మళ్ళా దళితున్నే ఉసుగొల్పింది కోదండరామ్ మీద ఆ కేసీఆర్ కాదా? ఆ రోజు చరిత్ర చూస్తే అదే చెప్తా ఉన్నది, ఈ రోజు కూడా జరిగింది అదే. ఈ అన్నిటికీ మూల కారణం కేవలం కేసీఆర్ అనే విషయాన్ని మనమందరం కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది.
అంటే ప్రతిసారి కూడా బాల్క సుమన్ ఈ విధంగా వాడుకుంటున్నారు అనుకోవచ్చా?
కుక్కలాగా వాడుకుంటున్నాడు అనుకోవాలి, ఈ విధంగా కాదు. ఒక మొరుగుడు కుక్క, ఒక ఆల్సిషన్ డాగ్ ఏ రకంగా ఉంటుందో ఆ రకంగా ఈ రోజు బాల్క సుమన్ వాడుకుంటా ఉన్నాడు. ప్రతిసారి రెడ్ల మీద కానీ, వెలమల మీద కానీ, దొరల మీద కానీ, పెద్దందారుల మీద కానీ ఎవరినైనా వాడుకోవాలంటే దళితులను వాడుకునే దాంట్లో మన మాహిర్ ఎవరు? మన కేసీఆర్. కేసీఆర్ ఇది అందవేసిన చెయ్యి. సో కాబట్టి ఈ అన్నిటి కూడా మూల కారణము మన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్. ఈ దళితులను ఎగేసి ఉసుగొలిపేసి ప్రజల మీదకి, నాయకుల మీదకి పంపిస్తా ఉన్నారు. ఇది నేను చెప్పట్లేదు, ఇది చరిత్ర చెప్తా ఉన్నది చైతన్య గారు.
సుమన్కి ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు?
సుమన్, ఇంకొకసారి కనుక నువ్వు ఇటువంటి చేస్తే ఈ అధికారం మీది కాదు, మీరు అధికారం కోల్పోయిన విషయం మర్చిపోతున్నారు. మీకు కదా ఇదివరకు పోలీసులు తొత్తులుగా పనిచేసినారు, ఇక ముందు మీకు పోలీసులు తొత్తులుగా పనిచేయరు. నీతిగా, నిజాయితీగా, న్యాయంగా పనిచేయబోతున్నారు. అధికార పార్టీ మీద నువ్వు ఇంకోవేళ గనక ఇంకొకసారి గనక రేవంత్ రెడ్డి గారి మీద కానీ, కాంగ్రెస్ పార్టీ మీద కానీ ఇటువంటి అనుచిత వ్యాఖ్యలు చేస్తే నిన్ను ఏడు చెరువులు నీళ్ళు చేసి నీ మీద నిన్ను ఊసులు ఎక్కి పెట్టించే పరిస్థితి నీకు ఏర్పడుతుంది. సుమన్ గుర్తు చేసుకో అని చెప్తా ఉన్నానండి.
ఇప్పుడు ఈ కామెంట్స్ మీద కేసు పెట్టారు, ఎఫ్ఐఆర్ నమోదైంది. చట్టం తన పని తాను చేసుకుపోతుందా? మీ వైపు నుంచి కూడా ఏమైనా రియాక్షన్స్ ఉంటాయా?
చట్టం తన పని తాను 100% చేసుకుంటూ వెళ్తా ఉంది. ప్రాసిక్యూషన్ సైడ్ మా వాదోపవాదాలు ఖచ్చితంగా బలంగా ఉంటాయి. ఈయన ఏదైతే చేసినాడో అది పబ్లిక్ డొమైన్ లో చేసినాడు, రికార్డెడ్ స్టేట్మెంట్స్ అవి. దానికి ఏ శిక్ష అయితే చట్టపరంగా ఐపీసీ పరంగా పడాలో 100% ఆ శిక్ష పడుతుంది. ఆ శిక్షను స్వీకరించడానికి, స్వాగతించడానికి సుమన్ ప్రిపేర్ అయి ఉండాల్సిందిగా నేను తెలియజేస్తా ఉన్నానండి.
Thank you so much Uday గారు, పార్టిసిపేట్ చేసినందుకు.
Right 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 right.
Thank you.